Hi friends, ఇన్ని రోజుల నుంచి కువైట్ సిటీ చూసి చూసి మీకు కూడా బెజార్ కొడతా ఉంటుంది. ఈ రోజు అయితే నేనైతే కువైట్ సౌదీ బార్డర్కి అయితే వెళ్తా ఉన్నాను. మీకోసమే ఒక చిన్న వ్లాగ్ అయితే చేస్తున్నాను, చూసి ఎంజాయ్ చేయండి friends. కువైట్ to Saudi border వెళ్ళాలంటే నిజంగా రూట్లు అయితే నిజంగా ఇక్కడ మనకి సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎంజాయ్ చేయండి చూసి వీడియో. ఈ రూట్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. మొత్తానికి అయితే మీరే కామెంట్ అయితే తప్పనిసరిగా పెట్టండి. ఎందుకంటే నేను వాయిస్ నా వాయిస్ పెట్టడం లేదు, ఎందుకంటే బోర్గా ఉంటుంది. బట్ అయితే అందుకోసమే ఒక మ్యూజిక్ అయితే పెట్టేస్తున్నాను, చూసి ఎంజాయ్ చేయండి. మన ఇండియాలో ఎక్కడ చూసినా కొండలు, రెప్పలు, రాళ్ళు ఉంటాయి. ఇక్కడ ఎక్కడ చూసినా కూడా ఇసుకతో మొత్తం నిండిపోయి ఉంటుంది. వీళ్ళకి ఎక్కడ కొట్టినా పెట్రోల్ అయితే బయటకు వస్తూ ఉంటుంది ఇక్కడ వీళ్ళకి. మధ్య మధ్యలో ఇలాగా క్యాంపులు కూడా ఉంటాయి. ఇవి వచ్చేసి గవర్నమెంట్ ఇవి చూడండి. పక్కన చూసుకుంటే ఎడారి, ఇటు పక్కన చూసుకుంటే గవర్నమెంట్ గుడారాలు కూడా ఉంటాయి ఇక్కడ మనకి అన్ని ఆఫీస్లో. ఇక్కడ పక్కన కనిపిస్తా ఉండాయా మీకు? కనిపించలేదు, నాకైతే తెలియడం లేదు. పక్కన చూసుకుంటే క్యామెల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ పక్కన. కొద్దిసేపట్లో నేనైతే బార్డర్కి అయితే సౌదీ అండ్ కువైట్ బార్డర్లోకి అయితే నేనైతే ఎంటర్ అయిపోతున్నాను. కొద్దిసేపట్లో మీరు చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ అన్న, వీడియో ఎలా ఉంది? చూసి ఎంజాయ్ చేశారు కదండి. నేనైతే మొత్తానికైతే మా వర్కర్స్కి అయితే నేనైతే పిలుచుకుని అయితే ఇక్కడ నుంచి అయితే బయలుదేరేసాను. ఇంకా దగ్గరలోనే అయితే బార్డర్ అయితే ఉండదు మనకి, కనిపిస్తుంది చూడండి, మీరు ఎంజాయ్ చేయండి చూసి. వీళ్ళు ఏ వర్క్ చేస్తారో చెప్పలేదు కదండి. వీళ్ళు వచ్చేసి కార్పెంటర్ వర్క్ చేస్తారు. వీళ్ళు డోర్లు అయితే తగిలించాలి మా ఇంట్లో, అందుకోసం అయితే బార్డర్లో వర్క్ చేస్తూ ఉంటారు వీళ్ళు. వీళ్ళ కోసం అయితే నేను మా కఫీల్ అయితే చెప్పేశారు, పోయి పిలుచుకొని రాపో అని చెప్పేసి. వీళ్ళకైతే నేను తీసుకుని వెళ్తున్నాను ఇప్పుడు కువైట్ సిటీకి. ఇక్కడ చూసుకోవచ్చు బోర్డు కరెక్ట్గా వచ్చేసి ట్వంటీ వన్ కిలోమీటర్ అయితే మనకైతే సౌదీ ఉండదు. మనకైతే బార్డర్ వచ్చేసి కొద్దిగా ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత మనకైతే బార్డర్ అయితే కనిపిస్తుంది. మనకైతే క్లారిటీగా చూసుకోవచ్చు మీరు. నిజంగా ఇక్కడ క్లైమేట్ చూసుకుంటే ఎడారి, ఎటు చూసినా ఎడారే ఎడారి ఎడారి, ఎక్కడ చూసినా. కొంచెం దగ్గరలో అయితే మనం అయితే ఇక్కడికైతే రీచ్ అయిపోయాము. ఇక్కడ బార్డర్ అయితే మనకైతే ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ చూసుకోవచ్చు బార్డర్లో వచ్చేసి బండ్లన్నీ చెక్ చేయడానికి అయితే ఇక్కడైతే నిలబెట్టేశారు, లైన్గా అయితే నిలబెట్టేశారు చూడండి మీరే. ఇక్కడ మొత్తం అయితే మన ఇండియా టైప్లో డాబాల దగ్గర ఎలా నిలబెడతారో ఇక్కడైతే అలా నిలబెట్టేశారు మనకి ఇక్కడ చెక్ పోస్ట్ దగ్గర అయితే. కువైట్ నుంచి సౌదీకి వెళ్ళడానికి రెండు బార్డర్లు అయితే ఉంటాయి మనకి. ఒకటి వచ్చేసి ఇరాక్ సైడ్ ఉంటుంది, ఇంకోటి వచ్చేసి నవాయ్ సైడ్ దగ్గర అయితే ఉంటుంది అనమాట. ఇంతకు ముందు నేను కువైట్ నుండి సౌదీకి వెళ్ళేటప్పుడు అయితే నేనైతే ఉమ్రాకి వెళ్ళడానికి ఇరాక్ బార్డర్లో నుంచి అయితే వెళ్ళాను. ఈ బార్డర్లో నుంచి అయితే వెళ్ళలేదు నేను అయితే. అప్పుడు వెళ్ళేటప్పుడు అయితే బస్సులో నుంచి నేను ఉమ్రాకి అయితే వెళ్ళాను. చూసుకోవచ్చు దగ్గరకు అయితే వచ్చేసింది బార్డర్ అయితే. ఇక్కడ వచ్చేసి మనం నిలబెట్టి తీసేదానికైతే కుదరదు, ఎందుకంటే బార్డర్ సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు, వాళ్ళు వచ్చేసి మళ్ళీ చాలా రిస్క్ అవుతుంది. నా దగ్గర ఉండే మొబైల్తో అయితే పెడుతున్నాను వీడియో, ఖచ్చితంగా క్లారిటీగా అయితే రాదు అని చెప్పేసి అనుకుంటున్నాను. బట్ అయితే మీరు క్లారిటీగా గమనిస్తే అయితే మాత్రం ఇక్కడికైతే మనకి చూసుకోవచ్చు, ఇదే లాస్ట్ అండ్ డెడ్ ఎండ్. ఇక్కడ యూటర్న్ తీసుకుంటాయి అన్ని బండ్లు. ఇట్లా సీదా వెళ్లే బండ్లు, రైట్ వెళ్లే బండ్లు అన్ని సౌదీకి అయితే వెళ్తూ ఉంటాయి. కువైట్కి వెళ్ళే వాళ్ళైతే ఇదే లాస్ట్ డెడ్ ఎండ్ అనమాట. మొత్తానికైతే ఇక్కడ మనం తప్పనిసరిగా యూటర్న్ అయితే తీసుకోవాలి, లేదంటే ముందరకు వెళ్ళామే అనుకోండి ఖచ్చితంగా మనకి అక్కడ వాళ్ళు చెక్ చేయడానికి అయితే మనకైతే రెడీగా ఉంటారు అనమాట. గార్డ్ గార్డ్ గార్డ్స్ ఉంటారు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, సౌదీ బార్డర్ అయితే చూడండి. కువైట్ నుంచి సౌదీకి వెళ్ళాలంటే ఇదే బార్డర్ మనకి. నేనైతే మొత్తానికి అయితే బార్డర్లోకి అయితే ఎంటర్ అయిపోయేసి ఇంకా యూటర్న్ అయితే తీసుకునేసి వెళ్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ సేపు అయితే మనం ఇక్కడ నిలబెట్టలేము బండి. గార్డ్స్ అంటే సెక్యూరిటీ గార్డ్స్ కాదు, ఏకంగా ఇంకా మిలిటరీ సామ్రాజ్యమే ఉంటుంది కువైట్ ఇక్కడ. మొత్తానికైతే నేనైతే యూటర్న్ తీసుకునేసి ఇంకా కువైట్ సిటీకి అయితే బయలుదేరుస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ పక్కన చూసుకుంటే ఒక పెట్రోల్ బంక్ ఉంటుంది. ఆ పెట్రోల్ బంక్లో అయితే నేనైతే ఇప్పుడు మొత్తానికి అయితే డీజిల్ అయితే నా బండిలో అయితే ఫుల్ చేసేసాను. సో ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చింది అని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.